ఈరోజు మీకు చూపించబోయే వంట పేరు మొక్కజొన్న రవ్వతో ఉప్మా. కామన్గా అందరూ బియ్యపు రవ్వ, గోధుమ రవ్వ చేసుకుంటారు. మొక్కజొన్న రవ్వతో కూడా ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి. అండ్ ఇది సూపర్ మార్కెట్లో, డీమార్ట్ అట్లాంటి వాటిలో కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ట్రై చేసుకోవచ్చు, నైట్ డిన్నర్ అప్పుడు కూడా ట్రై చేసుకోవచ్చు. దీనివలన కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో మనం వంట చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. నెక్స్ట్ నేను ఒక 1 గ్లాసు రవ్వ తీసుకున్నాను. అది నీట్గా మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకుందాము రవ్వని. ఎందుకంటే తొందరగా మనకి బాయిల్డ్ అయిద్ది అనమాట. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసాను. మనకి ఈ గోధుమ రవ్వ, బియ్యపు రవ్వ ఎలాగో సేమ్ అట్లా నేను 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక 10 మినిట్స్ మనం నాననిద్దాము. ఇప్పుడు మనం తాలింపుకి కావాల్సినవి మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ బీన్స్, క్యారెట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మాకు ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయని వేసాం. లేకపోతే పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయలు చాలు. ఇదిగోండి ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాము. మనం ఉప్మాకి ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో కట్ చేసుకున్నాను. మనకి దీనివల్ల లాభాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తుంటాను మధ్యలో టైము కుదిరినప్పుడు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో మామూలుగా ఉప్మాకి వేసుకున్నట్టు మనం జస్ట్ 1.5 స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ కాగినాక తాలింపు గింజలు 1 by 1 వేసుకున్నాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ. ఈ మొక్కజొన్న రవ్వ ఏంటంటే మనకి బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తీసేసిద్ది. అండ్ డైట్ కంట్రోల్కి కూడా చాలా యూజ్ అవుతుంది మనకి. అండ్ క్లైమేట్ మారినప్పుడు పిల్లలకి జలుబు, దగ్గు అలాంటివి వస్తవి. అవి వచ్చేవి కూడా మనకి బాడీలో ఇమ్యూనిటీ బూస్ట్ అనేది తక్కువగా ఉంటే వెంటనే అలాంటివి అటాక్ అయితే మనకి ఇది రెగ్యులర్గా పిల్లలకి తీసి ఇవ్వటం వల్ల ఆ బాడీలో ఇమ్యూనిటీ బూస్ట్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవి ఇలాంటివి క్లైమేట్కి తగ్గట్టుగా వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది రాకుండా చేసిద్ది. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేగాయి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి జస్ట్ ఒక 2 మినిట్స్ అనేది మగ్గనిద్దాము. అండ్ బాడీలో నరాల బలహీనత అనేది ఉంటుంది. ఆ నరాల బలహీనత కూడా మనకి ఇది క్లియర్ చేసిద్ది. నెక్స్ట్ కిడ్నీస్కి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఇప్పుడు అది ఉల్లిపాయలు మగ్గినవి. నెక్స్ట్ ఇది మనం వాటరులో నానబెట్టుకున్నాం కదా, వాటర్లో రవ్వ నానబెట్టుకున్నాము. ఆ వాటర్ని దీంట్లో పోద్దాము. మామూలు వాటర్ కాకుండా ఇలా నానబెట్టుకున్న వాటర్ పోసామనుకోండి, దీంట్లో ఆల్రెడీ రవ్వ నాని ఉంది కదా, దాంట్లో విటమిన్స్ అవన్నీ వేస్ట్ పోకుండా ఉంటే ఆ నానబెట్టుకున్న వాటర్ని దీంట్లో పోసేద్దాం. అందుకనే మనం మెజర్మెంట్ కొలుచుకునేటప్పుడే మనం కరెక్ట్గా మెజర్మెంట్తో వాటర్ పోసేసుకుంటే ఆ వాటర్ యాజ్ టీజ్గా దీంట్లో పోసేసుకోవచ్చు. ఇదిగోండి బబుల్స్ వచ్చేసినాయి, వాటర్ కూడా బాగా తెల్లినాయి. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న రవ్వ అనేది వేసుకొని తిప్పేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఒక 4 మినిట్స్ 5 మినిట్స్ ఉంచితే మీకు ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ నరాల బలహీనతకి కానీ, బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా అండ్ కిడ్నీస్కి స్టోన్స్ అవి చేరకుండా కూడా ఇది ఉపయోగపడుతుంది. అందుకని అందరూ రెగ్యులర్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ యూరినరీ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, యూరిన్ దగ్గర మంటగా ఉన్నా చేసినా కూడా ఇది మీకు క్లియర్ అవుతుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరికీ యూజ్ అవుతుంది ఈ మొక్కజొన్న అనేది. మనం మొక్కజొన్న కండి రూపంలో తీసుకుంటే కొంచెం కడుపులో నొప్పి అలాంటివి వస్తాయి. మనం ఇలాగా ఉప్మా రూపంలో తీసుకున్నాం అనుకోండి, అటు బ్రేక్ఫాస్ట్ చేసినట్టు ఉంటుంది, ఇటు దాంట్లో ఉన్న మినరల్స్ అన్నీ మన బాడీకి కూడా వచ్చినట్టు ఉంటుంది. ఇది కొంచెం నీట్గా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేద్దాం. ఇదిగోండి మొక్కజొన్న రవ్వతో ఉప్మా రెడీ అయింది. జస్ట్ అందరూ ఒకసారి టేస్ట్ చూడండి. మీకు మనకి డీమార్ట్లో, సూపర్ బజార్లో వాటిలో అవైలబుల్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త రకాల టిఫిన్లు, స్నాక్స్, కర్రీస్ ఇలాంటివి చూడాలనుకున్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching. Bye.